ఇంకే
నిజంగా సార్
ఆయన మా రూమ్స్ చూసిన తర్వాత ఆయనకి అర్థమైంది అనమాట, ఆయన రూమ్ కంటే మా రూమ్స్ బాగుంటాయి.
నిజంగా సార్,
అది చాలా మంచి ఎమోషనల్ మూమెంట్ నాకు. అంటే చూసి నాతో పాటు కష్టపడ్డారు పాపం వీళ్ళంతా. నేను ఎప్పుడుంటే అప్పుడు అలాగే కూర్చుని ఉన్నారు.
యాక్చువల్గా కూడా ఆ రూమ్స్ మేము ఏదైతే లొకేషన్ చూడడానికి వెళ్ళామో ఫస్ట్ మేమే దిగాం అదే హోటల్లో. మేము దిగి ఫస్ట్ మేము రాజు ఈయన మేమందరూ ఆ డైరెక్ట్ మన ప్రణయ్ అందరూ అదే హోటల్లో ఉండి ఇవి బాగున్నాయని చెప్పి అప్పుడే అనుకున్నాం, సరే ఇవి హీరోలకి ఇచ్చేద్దాము, తర్వాత మనం వెళ్ళి మేము ఇంకో హోటల్ చూసుకున్నాం అప్పుడు వెళ్ళి.
అవును సార్ అప్పుడు ఒక మాట అన్నారు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం వర్క్లో ఉంటాం, ఏదో ఒకటి పని చేసుకుంటాం, మేనేజర్లు కూడా కూర్చుని ఉంటారు అప్పుడప్పుడు, కానీ ఆర్టిస్టులు టెక్నీషియన్స్ కూర్చోలేరు, వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం కష్టపడతారు, సాయంత్రం వచ్చిన తర్వాత ప్రశాంతంగా పడుకోవాలి వాళ్ళు.
అంటే మోస్ట్ ఆఫ్ నా దేశంలో డైరెక్టర్కి ఎంత చిన్న రూమ్ ఇస్తే అంత బెటర్ కూడా. ఇంకా రాత్రి అంతా బాగా పడుకున్నారు అనుకో, పొద్దున్న ఇంకేం తీస్తారు, అదే కదా. అంటే అందులోనే మీ డైరెక్టర్ అలాగే రాత్రి పడుకోడు బాగా. అప్పటికే కొన్ని రోజులు అయితే పాప అసిస్టెంట్ డైరెక్టర్ నేను కొంచెం వేరే హోటల్లో రూమ్ చేశాను, అంటే ఈయనతో పాటు వాళ్ళు కూడా పడుకునేట్లేదు. వాళ్ళు సార్ మేము ఎక్కడ తిరుగుతున్నాం అంటే వాళ్ళు
వీళ్ళు కూడా సార్ పాపం వాళ్ళు ఎవరికి తెలియని విషయం, నాకు తెలిసి ప్రొడక్షన్ కూడా చాలా తెలిసే ఉంటుంది, నాకు తెలిసి రమేష్ సార్ తెలియకుండా ఏం జరగదు. మానిటైజేషన్ నేను రేపు పొద్దునకి ఏంటంటే ఈ రోజు నైట్ ఏమైనా అడిగితే నైట్ 1 గంట వరకు ఉంచేవాను సార్ నేను
అవును అవును తెలుసు. పైన అదే కదా మీకు, అందుకే అందరూ అన్నీ మన హోటల్ అందుకే పైన ఒకటి సెపరేట్గా ఒక డైనింగ్ హాల్ ఉంది. మేము ఏదైతే మనం ఉన్న హోటల్ ఉంది కదా, హోటల్ పైన పెద్ద డైనింగ్ హాల్ ఉంది. మన హోటల్ మనకు ఆయన బాగా తెలుసు కాబట్టి పైన ఇస్తారు. పైన ఒక 20-30 చైర్లు ఉంటాయి, మేము ఎప్పుడు కావాలో వెళ్ళి కూర్చోండి అంటే అన్నీ అక్కడ పైన
రోజు
మాంటాజెస్ రాసుకోవడానికి.
ప్రతిరోజు డిస్కషన్.
మానిటైజేషన్ రాసుకుని మానిటైజేషన్ ప్రిపేర్ చేసి జేడి మాస్టర్ ఇచ్చి
మాంటేజ్ అప్పుడు కానీ మన జేడీ మాస్టర్ గారు వచ్చినప్పుడు డ్యాన్స్ దాని గురించి కానీ, విజయ్ మాస్టర్ గారు వచ్చినప్పుడు ఫస్ట్ డే సిట్టింగ్ కానీ అన్నీ అక్కడే, మేజర్ సిట్టింగ్స్ అన్నీ అక్కడే వేసుకున్నాం.
అన్నీ అక్కడే మేజర్ డిస్కషన్.
నిజంగా sir, just an add on to that, మీరు మమ్మల్ని అందరినీ బాగా చూసుకోవడమే కాదు, నేను షూట్ టైంలో ఏం ఇష్యూస్ ఫేస్ చేశానో మీకు తెలుసు, డేట్స్ పరంగా కానీ అవన్నీ. మీకు అప్పుడప్పుడు లేట్ నైట్ కూడా నేను కాల్ చేసేవాడిని, ఇలా ఉంది సార్ నా పరిస్థితి అని. ఆ టైంలో the way you supported me sir, నిజంగా ఆ టైంలో మెంటల్గా నాకు చాలా స్ట్రాంగ్గా ఫీల్ అయ్యేవాడిని. ఆ టైంలో నేను నాకు ఏమున్నా కూడా ఇందాక మీరు కూడా అన్నారు కదా, అన్ని ప్రతిదీ గుర్తుపెట్టుకుంటారు అని.
అవును
మీరు 10 days తర్వాత కూడా ఈరోజు మీకు ఖాళీగా ఉందామని చెప్పి ఇలా వితిన్ సెకండ్స్ చెప్పేవారు. మీ మెమరీ పవర్ అలా ఉండేది.
చెప్పారు.